వామ్మో! ప్రతి నెలా నలభై లక్షల భరణం కోరిన భార్య, అయినా విడాకులు కావాల్సిందే తెగేసి చెప్పిన స్టార్ హీరో. తమిళ హీరో జయం రవి, అతని భార్య ఆర్తి రవి విడాకుల విషయం గత కొన్ని రోజులుగా వార్తల్లో నిలుస్తున్న సంగతి తెలిసిందే. జయం రవి తన భార్యతో విడాకులు తీసుకుంటున్నట్టు ప్రకటిస్తే ఆర్తి రవి మాత్రం నాకు తెలియకుండానే ప్రకటించారు అని రవిపై ఆరోపణలు చేసింది. ఈ క్రమంలో జయం రవి సింగర్ కెనీషాతో ప్రేమలో ఉన్నాడని వార్తలు రావడంతో ఆర్తి జయం రవిని విమర్శిస్తూ ఫ్యామిలీని, పిల్లల్ని పట్టించుకోలేదంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. దానికి జయం రవి కౌంటర్ ఇస్తూ ఇన్నేళ్లుగా నా డబ్బులు వాడుకున్నారని, నా పిల్లల్ని కలవనివ్వట్లేదని, వాళ్ళ ఫ్యామిలీ కూడా నా డబ్బులు వాడుకుంది అని తీవ్ర విమర్శలు చేస్తూ నా పిల్లల్ని దూరం చేయకు అంటూ భార్యపై కూడా ఆరోపణలు చేశాడు. ఇలా సోషల్ మీడియాలో ఒకరి మీద ఒకరు ఆరోపణలు చేశారు. వీరి విడాకుల కేసు మాత్రం కోర్టులో నడుస్తుంది. రవి ఇకపై కోర్టులోనే మాట్లాడతాను, ఇలా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి సింపతి తెచ్చుకోను అని భార్యపై కౌంటర్లు వేశాడు. ఆర్తి మాత్రం ఏదో ఒక పోస్టు పెడుతూ వైరల్ అవుతుంది. తాజాగా విడాకుల కేసుకు సంబంధించి జయం రవి, ఆర్తి చెన్నైలోని ఫ్యామిలీ కోర్టుకు హాజరయ్యారు. కేసు విచారణ అనంతరం కౌన్సిలింగ్కు హాజరు కావాలని కోర్టు సూచించింది. అయితే ఇంత జరిగాక ఆర్తితో పెళ్లి బంధాన్ని కొనసాగించలేనని జయం రవి స్పష్టం చేసి విడాకులు ఇప్పించాలని అతని లాయర్లతో చెప్పించాడు. జయం రవి ఇలా విడాకులు స్పష్టంగా కోరడంతో అతని నుంచి నెలకు నలభై లక్షల రూపాయల భరణం ఇప్పించాలని ఆర్తి కోర్టులో పిటిషన్ దాఖలు చేసినట్టు సమాచారం. దీంతో ఈ వార్త వైరల్గా మారగా పలువురు ఆర్తిని విమర్శిస్తున్నారు. జయం రవి డబ్బుల కోసమే ఆర్తి, ఆమె తల్లిదండ్రులు ఇన్నాళ్ళు తనను వాడుకున్నారని చెప్పడం, ఇప్పుడు ఆర్తి కూడా ఏకంగా నలభై లక్షలు నెలకు అడగడంతో డబ్బుల కోసమే ఆర్తి ఇదంతా చేస్తుందా అని నెటిజన్లు విమర్శలు చేస్తున్నారు. ఇన్నాళ్ళు విడాకులు వద్దు, భర్త కావాలన్న ఆర్తి ఇప్పుడు నెలకు నలభై లక్షల భరణం కావాలని పిటిషన్ వేయడంతో ఆమెపై మరింత ఫైర్ అవుతున్నారు. ఇక ఆర్తి తండ్రి పెద్ద బిజినెస్ మ్యాన్, వాళ్ళ అమ్మ నిర్మాత. ఆర్తికి కూడా కొన్ని వ్యాపారాలు ఉన్నాయి. ఇవన్నీ ఉంచుకొని కూడా ఇంత భారీ భరణము, అది కూడా ప్రతి నెల అడగడంతో ఆర్తిపై తీవ్ర విమర్శలు వస్తున్నాయి. నెలకు నలభై లక్షలు అంటే జయం రవి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు అని కూడా పలువురు ఫ్యాన్స్ ప్రశ్నిస్తున్నారు. అతను సంవత్సరానికి రెండు సినిమాలు చేసినా ఆ డబ్బు మొత్తం ఆర్తికే ఇవ్వాల్సి వస్తుందేమో అని పలువురు సరదాగా కూడా కామెంట్స్ చేస్తున్నారు. మరి దీనిపై జయం రవి ఏమని స్పందిస్తాడో చూడాలి. మొత్తానికి జయం రవి, ఆర్తి విడాకులు రోజు వార్తల్లో నిలుస్తున్నాయి.